Telangana రాష్ట్ర అధ్యక్షుడిగా BJP ఎన్ రామచంద్రరావుని నియమించింది. రామచంద్రరావు నియామకం కంటే ముందు, ఆ తర్వాత ఎందుకని రాష్ట్ర BJP లో అసంతృప్తులు వినిపిస్తున్నాయి? ఎందుకని ఒక ఆందోళనకరమైనటువంటి వాతావరణం ఉంది అనేటువంటి మాట నేతల నుంచి వస్తోంది? మనతో పాటుగా ఉన్నారు senior journalist and political analyst Suresh Kochatil గారు. హలో సార్, నమస్తే.
నమస్తే. నమస్తే.
సార్, బోల్డ్ అంత హైప్ వచ్చింది, చాలా వరకు డిస్కషన్స్ అయ్యాయి, ఎవరెవరు వస్తారని. బీసీలో ఈసారి అధ్యక్షుడు అవుతారు అనుకున్నారు. సడన్ గా ఎన్ రామచంద్రరావు గారి పేరు వచ్చింది. ఆయన పేరుంది, ఆయనే అఫీషియల్ ఫైనల్ అవుతున్నారు అనుకున్నప్పుడు రాజా సింగ్ ఒక బాంబు పేల్చారు, నేను రిజైన్ చేసేస్తున్నానని. కరెక్ట్ గా ఆయన బాధ్యతలు తీసుకుంటున్న రోజే ఇంకొక ఎంపీ ధర్మపురి అరవింద్ నాకు పర్సనల్ పనులు ఉన్నాయి, నేను రావట్లేదు అని చెప్పారు. ఏం జరుగుతోంది సార్? Are they not happy with Ramachandra Rao?
Ramachandra Rao గారు అని కాదు, దాని ముందు ఒక డిస్క్లైమర్ పెట్టేస్తానండి.
Yeah,
Ramachandra Rao is my classmate from degree college, railway degree college.
okay okay,
So నేను ఏమైనా ఆయన గురించి పాజిటివ్గా చెప్తే కూడా ఎవరు అనుకోకూడదు that I'm supporting అని.
old friend.
ఓల్డ్ ఫ్రెండ్ మొన్న కూడా ఫోన్ చేశారు నాకు after got elected 2 days before, కలుద్దాం సురేష్ ఒక రోజు అని చెప్పేసి.
Okay.
రామచంద్రరావు గారు నాకు ఏబీవీపీ రోజుల నుంచి తెలుసు, రైల్వే డిగ్రీ కాలేజీలో ఉన్నప్పుడు, దాని తర్వాత ఉస్మానియాలో ఉన్నప్పుడు తెలుసు నాకు అప్పటి నుంచి. ఆయన ఒక క్వైట్ క్యాండిడేట్. ఒకటి ఆయన లాయర్ బై ప్రొఫెషన్. మీకు ఏ రోజన్నా వెళ్తే హైకోర్టులో లేకుంటే సికింద్రాబాద్ కోర్టులో కనిపిస్తారు ఆయన. ఆయన మొన్న కూడా చెప్పారు, నాకు ఇదే ఒకటే పని నాకు తెలుసు, ఈ పని చేయకపోతే నాకు డబ్బులు ఉండవు అని చెప్పేసి. నా మన ఒక BJP ఇక్కడ ఒకటే కాదు, చాలా స్టేట్స్, 6 స్టేట్స్లో ప్రెసిడెంట్స్ని మార్చారు ఇప్పుడు. యాక్చువల్లీ టర్మ్ ఎప్పుడూ అయిపోయింది. కిషన్ రెడ్డి గారు was stand by for Bandi Sanjay, ఎందుకంటే BJP ప్రెసిడెంట్కి usually 2 years to 3 years ఉంటుంది పీరియాడిసిటీ.
అవును.
దాని తర్వాత కొత్తలు తీసుకురాలేదు, కిషన్ రెడ్డి గారిని స్టాప్ గ్యాప్గా తీసుకొచ్చారు. BJP ఎందుకు చేస్తారు ఇదని అడిగే దానికి, BJP లో పార్టీ ప్రెసిడెంట్ ఇంపార్టెంట్ కాదు, పార్టీ ఒక హెరార్కీ చూడండి, పార్టీ కార్యకర్తలు అన్నట్టుగానే ఇంపార్టెంట్ అన్నమాట. లీడర్లు కాదు పనిచేసేది, కార్యకర్తలు పనిచేస్తారు, లీడర్స్ మోటివేట్ చేస్తారు. మీరు చెప్పిన 2 పేర్లు, ఒకటి రాజా సింగ్, ఇంకోటి ధర్మపురి అరవింద్, ఇద్దరు నాకు చాలా బాగా తెలుసు. రాజా సింగ్ యాటిట్యూడ్ ఏంటంటే ఒక స్లైట్లీ బ్రాష్, అంటే తెలుగులో దాని మీరు you should come out the requisite word for that, ముఖానికి చెప్పేస్తాడు స్ట్రేట్ అవే, ఈ డిప్లొమాటిక్ మాట్లాడతారు, ఏం హైడ్ చేయరు.
కుండ బద్దలు కొట్టినట్టుగా
దాంతో ఏమైపోతుందంటే ఒక పార్టీని క్యారీ చేసుకొని తీసుకెళ్లాలంటే మీకు అన్ని షేడ్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటుంది పార్టీలో. ఇప్పుడు మీరు బీసీ కులం గురించి చెప్పారు, నా ఇక్కడ కులం కాదు ఇంపార్టెంట్. అట్లంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎందుకున్నారు? కాంగ్రెస్ వాళ్ళు కూడా బీసీ లీడర్ పెట్టాలి కదా, చేయలేదు వాళ్ళు. మినిస్టర్స్లో రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఎంతమంది ఓబీసీస్ ఉన్నారు, ఎంతమంది ఎస్సీలు ఉన్నారు, ఎంతమంది ఎస్టీలు ఉన్నారు? సో అది that is లేరు, ఆ ప్రొపోర్షన్ అసలు లేరు అనమాట. ఇప్పుడు చేసిన సర్వే ప్రకారం చేస్తే దాంట్లో ఇద్దరు ముగ్గురు ఇద్దరు రెడ్డి మంత్రులు ఉండాలి, కానీ ఎంతమంది ఉన్నారో మనకు తెలుసు ముఖ్యమంత్రితో సహా. BJP వైపు చూస్తే BJP పోయిన ఎలక్షన్లో, that is Lok Sabha, దానికన్నా ముందు జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో 8 సీట్లు గెలిచారు.
BJP voting percentage double అయింది, 19 నుంచి 35 అయింది లోక్సభకి. I think even అసెంబ్లీలో 23% దాకా వచ్చింది ఓట్ పర్సంటేజ్ వాళ్ళకి. వాళ్ళ స్ట్రెంగ్త్ అర్బన్ అంగ్లామరేషన్స్ ఉంటుంది యూజువల్లీ. అది కాకుండా మహారాష్ట్ర వైపు ఉన్న కాన్స్టిట్యున్సీ BJP కొంచెం స్ట్రాంగ్ ఉన్నారు. అది ఆదిలాబాద్ ఉండొచ్చు, నిజామాబాద్ ఉండొచ్చు. తర్వాత బండి సంజయ్ ఓన్ కాన్స్టిట్యున్సీ అని కరీంనగర్, అది మహారాష్ట్రతో సంబంధం లేదు కానీ ఆయన పర్సనల్ అపీల్ ఉంది అక్కడ.
కరెక్ట్.
ఆయనకి ఎన్నో సంవత్సరాల నుంచి కార్పొరేటర్గా ఉన్నారు, సింపతి ఉండే ఆయనతో, అరే ఈయన ఎప్పుడైనా కల్పించాలని చెప్పేసి. దాని తర్వాత మీరు చూస్తే కిషన్ రెడ్డి సికింద్రాబాద్, సికింద్రాబాద్ ఎప్పటి నుంచో BJP స్ట్రాంగ్ హోల్డ్ ఉండే, బండారు దత్తాత్రేయ గారు కలిసారు అక్కడి నుంచి. దాని ముందు కాంగ్రెస్ వైపు నుంచి మానెమ్మ అంజయ్య గారు సతీమణి ఆమె కలిసింది అక్కడి నుంచి. చాలా BJP పట్టు అక్కడ ఉంది కాన్స్టిట్యున్సీలో. కానీ చూడండి, అదే టైంలో BJP సికింద్రాబాద్ గెలిచినా కానీ లోక్సభ అసెంబ్లీ అన్నీ ఓడిపోయారు సికింద్రాబాద్.
అవును.
అది ఎందుకని అడగొచ్చు మీరు.
ఒక్కటి కూడా గెలుచుకోలేదు.
ఒక్కటి కూడా అంటే 6 నెలల ముందు జరిగిన ఎలక్షన్లో ఒకటి గెలవలేదు, లోక్సభకి వచ్చిన లోక్సభ గెలుచుకున్నారు. సో న్యాచురల్లీ ఒక ఓటర్ ఏం చూస్తారంటే లోక్సభకి ఎవరిని పంపించాలని చూస్తే BJP కి 8 సీట్లు ఇచ్చారు 17 నుంచి. ఓకే, కాంగ్రెస్ కూడా అదే వచ్చింది ఒక టైం, ఎంఐఎంకి వచ్చేసింది టికెట్. ఈ డివిజన్ ఆఫ్ ఓట్స్లో చూస్తే మీరు మేనేజ్మెంట్ ఆఫ్ పార్టీ క్యాడర్ చాలా ఇంపార్టెంట్. మీద రాజస్థాన్ ముఖ్యమంత్రి పేరు అడుగుతాను, మీకు తెలుసండి? రాజస్థాన్ BJP చీఫ్ పేరు అడుగుతాను, మీకు తెలుసండి? ఎందుకంటే మీకు తమిళనాడు BJP చీఫ్ పేరు అడుగుతాను, అన్నామలై తర్వాత వచ్చిన అన్నామలై గుర్తుంటారు మీకు.
అన్నామలై తర్వాత వచ్చిన ఎగ్జాక్ట్లీ, అవును.
ఎగ్జాక్ట్లీ. అన్నామలైని ఎందుకు తీసుకొచ్చారు? He was a nobody. ఒక ఐపీఎస్ ఆఫీసర్ కొన్ని ఉడిపిలో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్, ఆయన వాలంటీర్ తీసుకొని పార్టీలో వచ్చారు.
ఐపీఎస్ ఆఫీసర్.
అన్నామలై ఏం చేశారు? ఫస్ట్ నేను పెద్ద లీడర్ ఎవరిని పట్టించుకోను, దానికోసం ఆయన ఇప్పుడు పక్కన పెట్టారు వీళ్ళు BJP వాళ్ళు. నేను కాడర్ బిల్డప్ చేస్తా అన్నారు. తమిళనాడులో బూత్ వైజ్ కాడర్ బిల్డప్ చేశారు, first leader to do so. Telangana కూడా నేర్చుకోవాలి ఆయన దగ్గర. రామచంద్ర గారు నేను కలిసినప్పుడు అదే చెప్తాను, ఫస్ట్ మీరు ఇక్కడ ఉన్నారు లక్కీలీ తెలంగాణలో BJP కి ఒక 80% దాకా కాన్స్టిట్యున్సీలో బూత్ లెవెల్ వర్కర్స్ ఉన్నారు, బూత్లో కూర్చుంటారు, ఓటింగ్ రోజు ఆ బూత్లో ఉంటారు వాళ్ళు. అది అన్ని పార్టీకి కావాలని లేదు, ఎందుకంటే కాంగ్రెస్ లాంటి పార్టీ కానివ్వండి, మిగతా పార్టీలు ఎవరైనా బీఆర్ఎస్ లాంటి పార్టీలో వాళ్ళకు బిర్యానీ మందు డబ్బులు ఇస్తేనే వాళ్ళు బూత్లో కూర్చుంటారు. BJP వాళ్ళు అట్లా కాదు, because RSS culture నుంచి వస్తారు వాళ్ళు. వాళ్ళు టిపికల్ వస్తారు, పని చేస్తారు, ఇంటికి వెళ్ళిపోతారు, వాళ్ళకి ఏమి ఇవ్వక్కర్లేదు అన్నమాట. కానీ ఆ బిల్డప్ చేయాలంటే తెలంగాణలో, ఎందుకంటే ఇప్పుడు లోక్సభ ఇప్పుడు ఎలక్షన్ ఏం లేదు, అసెంబ్లీ కూడా లేదు, లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతుంది. లోకల్ బాడీ ఎలక్షన్లో పార్టీలు కాదు అక్కడ ఇంపార్టెంట్, ఇండివిజువల్స్ ఇంపార్టెంట్. జెడ్పీటీసీలు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, సర్పంచ్లు కానివ్వండి, వీళ్ళందరూ ఇండివిజువల్ బేసిస్లో గెలుస్తారు. ఏ పార్టీ పవర్లో ఉందో వాళ్ళ వైపు వెళ్తారు వాళ్ళు. బీఆర్ఎస్ ఉన్నప్పుడు అందరూ కేసీఆర్ భజన పాడిండ్రు, కేసీఆర్ కొనుక్కుంటాడు అందరినీ. అప్పుడు ఆ టైంలో ఎవరు ఏ ఇండిపెండెంట్గా కలిసినా కానీ బీఆర్ఎస్లో చేరిపోతాడు. ఇప్పుడు చూడండి అందరు కాంగ్రెస్ వైపు వెళ్తారు. వాళ్ళకి ఏంటంటే డబ్బులు సంపాదించాలి, 10 కాంట్రాక్టులు దొరికితే వాళ్ళ చుట్టాల పేరు మీద ఏదైనా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇదే వాళ్ళ స్ట్రాటజీ. జెడ్పీటీసీలు ఎంపీటీసీలు ఎందుకు అవుతారు?
ప్రజల్ని సేవ చేయడం కాదు వాళ్ళది, మెయిన్గా డబ్బులు సంపాదించడం. అదే ఈవెన్ ఎమ్మెల్యే లెవెల్లో కూడా అంతే నడుస్తుంది. మెయిన్గా కాంట్రాక్ట్ మీద కాంట్రాక్ట్, వాళ్ళకి వచ్చే ఎంపీ ఎంబీ లాంటి ఫండ్స్ నుంచి ఏం జరుగుతుందో అది చూసుకుంటారు వాళ్ళు అనమాట. అందరినీ చెప్పట్లేదు, most of them are like that. ఎందుకంటే ఒక ఎలక్షన్కి మీరు 25-30 కోట్లు ఖర్చు పెట్టినప్పుడు మీరు దాన్ని డబ్బులు సంపాదించాలి, 50 సంపాదించాల్సి వస్తుంది మీకు నెక్స్ట్ ఎలక్షన్లో ఖర్చు పెట్టాలంటే. ఎక్కడి నుంచి వస్తుంది మీకు 50 కోట్లు? ఎవరు తెచ్చియరు మీకు, ఎక్కడి నుంచో సంపాదించాలి. సో నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, మీకు ఒక ఎలక్షన్ మిషనరీ నడిపించాలంటే మీకు ఐదర్ పార్టీ ఫండ్స్ ఉండాలి, లేకుంటే ఇండివిజువల్ ఫండ్స్ ఉండాలి. BJP వైపు గెలిచిన లీడర్లు అందరూ ఇండివిజువల్ లీడర్స్ స్ట్రెంగ్త్గా. ధర్మపురి అరవింద్కి వాళ్ళ ఫాదర్ డి శ్రీనివాస్ టైం నుంచి నిజామాబాద్ వైపు అటువైపు మంచి పట్టు ఉంది. ఇటు ఆదిలాబాద్లో కూడా అంతే, BJP ఒకసారి సోయం బాపురావు గెలిచారు, ఆయన కాంగ్రెస్ నుంచి వచ్చి BJP లో జాయిన్ అయ్యారు, ఎట్లా గెలిచారు ఆయనకే తెలియదు. ఈసారి ఆయన రాకపోతే ఓడిపోతారని చెప్పిన ఊహాలు ఉన్నాయి, కానీ అప్పుడు కూడా BJP గెలిచారు.
అవును.
అంటే ఇండివిజువల్ పార్టీ కాదు, ఇండివిజువల్ బేసిస్లో BJP అక్కడ గెలిచారు అనమాట. కార్యకర్తలు సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు మీరు అడగొచ్చు, ఈయన్ని కొత్త ఒక ఆయన తీసుకొచ్చి ఎంపీగా మీరు ఆదిలాబాద్లో పెట్టినప్పుడు కార్యకర్తలు ఆయన కోసం పనిచేస్తారా లేదా అనేది అది టాప్ నుంచి వస్తుంది ఒక ఇండికేషన్, పని చేయాలని చెప్పేసి పని చేస్తారు.
అవును.
ఓకే, దాంట్లో మీరు చెప్పొచ్చు సంఘ్ వాళ్ళు ఉంటారా లేదా అంటే, సంఘ్ వాళ్ళు యూజువలీ పాలిటిక్స్లో డైరెక్ట్లీ దిగరు, వాళ్ళు జనజాగరణ చేస్తారు. ఎప్పుడు వెళ్ళి BJP కి ఓటేయమని చెప్పరు, ఇండైరెక్ట్గా చెప్తారు వాళ్ళు, అంతే, మంచి పార్టీకి ఓటేయండి అని చెప్తారు.
అవును.
అది కాకుండా మీకు అసెంబ్లీకి వచ్చినప్పుడు ఏమైందంటే, అక్కడ కూడా మీరు చూడండి, అసెంబ్లీలో కూడా ఈవెన్ కామారెడ్డి లాంటి కాన్స్టిట్యున్సీలో రెండు ముఖ్యమంత్రులు, అంటే ఒకటి టు బి అండ్ వన్, ఒకటి ఎగ్జిస్టింగ్ ముఖ్యమంత్రిని ఓడిపించిన మనిషి అక్కడ ఉన్నారు, BJP ఎమ్మెల్యే ఉన్నారు, అందరికి తెలుసు.
అవును.
ఎట్లా గెలిచారండి ఆ సీటు? సో ఆ సీటు గెలిచినప్పుడే ఆ పవర్ తెలిసిపోతుంది, ఇండివిజువల్ పవర్ ఎక్కడ ఉందని చెప్పేసి. పార్టీ ఓటు తీసుకొచ్చారు, ఎస్ తీసుకొచ్చారు. ఇండివిజువల్ ఓటు తీసుకొచ్చారు, తీసుకొచ్చారు, కరెక్ట్. BJP కి 8 సీట్లు అసెంబ్లీలో వచ్చింది. ఎట్లా వచ్చిందండి? ఇది కూడా అదే. అప్పుడు సికింద్రాబాద్లో ఎందుకు గెలవలేదండి? మల్కాజిగిరిలో ఈటల రాజేందర్ గెలిచారు. Malkajgiri the biggest Lok Sabha constituency in the country.
అవును.
38 లక్షల ఓటర్స్ ఉన్నారు. ఇప్పుడు 40 లక్షలు అయి ఉంటుంది. ఒక 4 కాన్స్టిట్యున్సీలు చేయొచ్చు లోక్సభ, లేకుంటే రెండనే చేయొచ్చు మినిమం. ఆ కాన్స్టిట్యున్సీలో కూడా BJP సీట్లు గెలవలేదు అసెంబ్లీలో. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్తారు ఈటల రాజేందర్కి పట్టుంది, మళ్ళీ ఆ పట్టు ఉన్నప్పుడు సీట్లు ఎందుకు గెలవ? అది కోర్స్ అసెంబ్లీ ముందు వచ్చింది అనుకోండి, దాని తర్వాత లోక్సభ వచ్చింది.
అవును.
ప్రాబ్లమ్ is simple, ఏంటంటే పార్టీ లీడర్షిప్ కాదు ఇంపార్టెంట్. మీరు ఎవరిని తీసుకొచ్చినా కానీ, అది రాజాసింగ్ ఉండొచ్చు, అది ధర్మపురి అరవింద్ గారు ఉండొచ్చు, ఆర్ ఈవెన్ రామచంద్రరావు గారు ఉండొచ్చు, లేకుంటే ఎవరైనా ఇంకా లీడర్లు తీసుకొస్తే వాళ్ళు పర్ఫామ్ చేయాల్సి వస్తుంది. ఏంటంటే బూత్ లెవెల్ నుంచి పర్ఫామ్ చేయాలి. దానికి కొంతమంది లో ప్రొఫైల్గా పనిచేస్తారు, కొంతమంది హై ప్రొఫైల్గా పనిచేస్తారు. లొల్లి చేయడం కాదు ఎక్కువ, మెథాడికల్గా పనిచేయడం ఉంటుంది. రెండో ఫ్యాక్టర్ BJP లో ఏంటంటే, సంఘ్ వైపు నుంచి వచ్చే అబ్జెక్షన్ ఏముంటుందంటే, వీళ్ళు కొత్త కొత్త వచ్చిన వాళ్ళకి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పి, which is correct. BJP ఇప్పుడు చెప్పిన రామచంద్ర గారి గురించి చెప్పాను చూడండి, నేను చదివింది రైల్వే డిగ్రీ కాలేజ్లో 80 to 83 ఆ టైంలో ఆయన కూడా అక్కడ ఉన్నారు.
అవును.
అప్పుడు ఆలోచించా ఎన్ని సంవత్సరాల ముందు అది 83లో.
అవును.
అప్పటి నుంచి పార్టీ కోసం పనిచేస్తున్న మనిషి.
42 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు.
అంటే ఏబీవీపీ అంటే చాలామంది అనుకుంటారు BJP యూత్ వింగ్ అనుకుంటారు, కాదు, ఏబీవీపీ is RSS కా యూత్ వింగ్. చాలా పెద్ద డిఫరెన్స్. BJP ది బీజేవైఎం ఉంది.
అవును.
అప్పటి నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. అట్లాంటి మనిషికి మీకు రికగ్నిషన్ ఇవ్వాలన్నా లేకుంటే మొన్న మొన్న పార్టీలో వచ్చిన మనిషికి రికగ్నిషన్ ఇవ్వాలి చెప్పండి. అది ఈవెన్ కార్పొరేట్ లెవెల్లో ఉంటుంది. మీరు కార్పొరేట్లో 10, 20, 15 సంవత్సరాలు పనిచేసి 20 సంవత్సరాలు పనిచేసిన మనుషులు ఉంటారు చాలామంది. సడన్గా బయట నుంచి ఒకరు తీసుకొచ్చి మీకు బాస్గా చేస్తారు. అప్పుడు మీకు ఏమవుతుంది? కోపం వస్తుంది. ఏంటో నేను లేనా, నాకు పని చేయడం రాదా, నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాను, ఎంత లాయల్గా ఉన్నాను, నన్ను మీరు కన్సిడర్ ఎందుకు చేయలేదు?
హ్యూమిలియేషన్, సఫకేషన్ అనేది అనిపిస్తుంది అక్కడ.
మీరు కూడా రియాక్ట్ చేస్తారు అట్లనే. సేమ్ థింగ్ ధర్మపురి అరవింద్ గారితో నేను రెగ్యులర్గా మాట్లాడుతుంటాను. Very methodical person, data based approach, press conference ఆయన లెజెండరీ. బహుశా ఆయన కూడా రూట్లో వచ్చేస్తారు. ప్రాబ్లం ఆయనకున్న ఫ్రస్ట్రేషన్ ఆయనకు, నేను ఇక్కడ ఓపెన్ కాన్వర్జేషన్ చెప్పాను, చాలా చెప్పారు నాకు. ఓకే, ఆయనకున్న ఫ్రస్ట్రేషన్ ఆయనకుంది. బేసిక్లీ ఏంటంటే BJP అగ్రెషన్. ఇప్పుడు నిన్న కూడా నేను కొంతమందిని ఒక ఫంక్షన్కి వెళ్తే కలిచాను, చాలామంది వచ్చారు. సురేష్ గారు మీరు వెళ్ళి అన్ని ఛానల్లో మాట్లాడతారు, మీరు BJP స్పోక్స్ పర్సన్గా ఎందుకు లేరన్నారు. నేను చెప్పాను, నేను ఇంకా నుపూర్ శర్మ కావాలనుకుంటలేను, నేను సురేష్ కోచర్లుగానే ఉంటాను. నేను ఏం కావాలంటే నేను వెళ్ళి చెప్పొచ్చు ఏ ఛానల్లో అయినా, కానీ ఒకసారి BJP స్పోక్స్ పర్సన్ అయితే పార్టీ లైన్ నేను తీసుకోవాల్సి వస్తుంది.
అవును.
పార్టీ లైన్ నుంచి నేను బయటికి వెళ్ళి మాట్లాడలేను. అది నేను I will not agree to it. నాకు నా ఇండిపెండెన్స్ కావాలి, నాకు నా ఫ్రీడమ్ కావాలి, నాకు నా బౌండరీస్ పెద్ద ఉండాలని ఉంది. సరే, నేను అట్లనే ఉంటాను అనమాట. సరే, పాజిటివ్గా చెప్పి ఇప్పుడు నువ్వు ఈ మాట్లాడుతున్నప్పుడు కూడా క్రిటిసిజం ఉంటుంది. ఈటల రాజేందర్ సపోర్టర్స్కి కొంచెం కోపం వస్తుందో, లేకుంటే రాజాసింగ్ సపోర్టర్స్ వస్తుంది. రాజాసింగ్ గారు నేను ఈ ఎలక్షన్ కాదు, దీనికన్నా ముందున్న ఎలక్షన్ కలిసినప్పుడు కూడా నాకు ఆయన గెలిచిన తర్వాత రెండో రోజు వెళ్ళి ఆయన మీట్ అయ్యాను అనమాట. గోషామహల్లో నా ఆఫీస్లో మీట్ అయితే ఆయన లిస్ట్ తీశారు. BJP ఒఫీషియల్ సెంట్రల్ లీడర్షిప్ నుంచి వచ్చిన ఒక list, BJP candidates for Telangana, అప్పుడు దీనికన్నా ముందున్న అసెంబ్లీ ఎలక్షన్లో. దాంట్లో రాజాసింగ్ పేరు లేదు అని చూపించారు. సురేష్ వచ్చిన ఫస్ట్ లిస్ట్ ఇది, నా పేరు లేదు, గోషామహల్ నుంచి ఇంకో పేరు ఉంది, నేను చెప్పాను నా పేరు ఎవరిదని.
అవును.
దాని తర్వాత నెక్స్ట్ చూపించారు, ఎవరో ఆ పేరు కొట్టేసి రాజాసింగ్ పేరు పెన్తో రాశారు.
అది I know top most party leader it is. ఆయన చేసిన పని, ఆయన రాజాసింగ్ని తీసుకొచ్చారు పార్టీలో. దీనికన్నా ముందు మీకు గుర్తుంటుంది, రాజాసింగ్ నుపూర్ శర్మ లాగానే ఒక స్టేట్మెంట్ ఇస్తే సస్పెండ్ చేశారు BJP.
అవును అవును.
Just before assembly election తీసుకొచ్చారు.
ట్రూ.
సి, రాజాసింగ్ అడ్వాంటేజ్ ఏంటంటే ఆయన కాన్స్టిట్యున్సీలో గోషామహల్, ఎందుకంటే దీనికన్నా ముందు బేగం బజార్గా ఉండే, అది కొంచెం మళ్ళీ మారి దాని కాంట్యూర్స్ అంతా మారింది. ఆయన constituency Lodh community, he's from Rajasthan, Rajasthani Lodh community వాళ్ళు రాజాసింగ్ని గెలిపిస్తారు. టీడీపీ నుంచి వచ్చిన మనిషే కదా.
అవును.
సో ఆయన ఇండిపెండెంట్గా నిలబడినా రేపు గెలుస్తారు ఈజీగా, ప్రాబ్లం లేదు ఆయనకి. కానీ ఆయన దాన్ని బయటికి వెళ్ళి ఎంత పర్ఫామ్ చేయగలడు అనేది ఒక పెద్ద క్వశ్చన్ అనమాట. BJP వాళ్ళ ప్రెజెన్స్ ఎక్స్పాండ్ చేయడానికి చూస్తున్నారు. ముస్లిమ్స్ దగ్గర వెళ్ళట్లని చెప్పట్లేదు నేను, కానీ వాళ్ళ నార్మల్ జై శ్రీరామ్ క్రౌడ్ కన్నా బయటికి వెళ్ళి ఇంకా ఎక్స్ట్రా ఓట్లు తీసుకురావచ్చా మనం చూస్తున్నాం. మూమెంట్ మీరు రాజాసింగ్ తీసుకొచ్చిన ఏమవుతుందంటే, Raja Singh is a hard core Hindu, there is no apologies ఆయనకి.
ఎగ్జాక్ట్లీ.
ఆయన ఉన్న పాలిటిక్స్ ఆయనకు ఉంది. నేను ఇప్పుడు ఇక్కడ చూడండి, మహారాష్ట్రలో చూడండి, మహారాష్ట్రలో రాజ్ థాకరే ఉద్ధవ్ థాకరే కలిసి ఇప్పుడు ర్యాలీ చేయబోతున్నారు 5వ తారీఖు. ఎందుకంటే మరాఠీ మానూస్ గురించి. కానీ అట్ the same time ఆయన రాజ్ థాకరే ఏమంటున్నాడు, నేను Hindu, not Hindi, I'm total Hindu అని. కానీ ఉద్ధవ్ థాకరే చెప్పగలరా? చెప్పలేరు.
చెప్పండి.
Is apologetic now, ఆయన ముస్లిం వైపు వెళ్తున్నాడు. కేరళలో చూడండి, సురేష్ గోపి లోక్సభ సీట్ కలిసి మా ఊరు నుంచి, త్రిచూర్ నుంచి, అక్కడ హిందువులు ఓట్, మినిస్టర్ కూడా ఆయన కోసం ఓటేసిన హిందువులు ఉన్నారు అక్కడ.
యా, సెంట్రల్ మినిస్టర్ అయ్యారు.
కానీ హిందూస్ మెజారిటీ లేరు అక్కడ త్రిచూర్లో లోక్సభ కాన్స్టిట్యున్సీ. దాంట్లో మా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా వస్తుంది, మా ఇంటి వైపు ఉన్నది. అక్కడ క్రిస్టియన్ ఓటర్స్ ఓట్ చేశారు BJP. దానికి కారణాలు చాలా ఉన్నాయి. ఒకటి కమ్యూనిస్ట్ వాళ్ళ మీద ఉన్న కోపం కానివ్వండి, కాంగ్రెస్ వాళ్ళ మీద ఉన్న కోపం కానీ, లవ్ జిహాద్ ఇష్యూస్, అక్కడ క్రిస్టియన్ అమ్మాయిలు చాలా కనిపించకుండా పోయారు, దాన్ని ఉన్నాయి. ఇంకోటి అక్కడ ఉన్న క్రిస్టియన్ పాలిటిక్స్ కూడా ఉంటుంది చాలా. ఇప్పుడు BJP ఈ 8 సీట్ల నుంచి లోక్సభ 8 గెలవచ్చండి, దీనికన్నా ఎక్కువ BJP చేయలేరు. కానీ అసెంబ్లీలో మీరు 8 సీట్లు లోక్సభ గెలిచిన దాని కింద ఒక్క సీట్లో, ఒక లోక్సభ సీట్లో 6 సీట్లు పెట్టుకుందాం అసెంబ్లీ, మినిమం 6 నుంచి 7 ఉంటుంది, 6 అని పెట్టుకుందాం.
అవును అవును.
8 into 6 48 assembly seats గెలవాలండే BJP.
ఎందుకు 8కే పరిమితమైంది?
ఎందుకు 8? అక్కడే మీకు క్యాల్కులేషన్ వచ్చేస్తుంది, మిస్టేక్. BJP లోకల్ లెవెల్లో ఎక్స్పాండ్ చేయలేకపోతున్నారు.
యా.
ఇప్పుడు దాకా ఉన్న పార్టీ ప్రెసిడెంట్స్ అందరూ మాట్లాడతారు. నిన్న కూడా ఇదే చెప్పాను, ఇదే ఫంక్షన్కి చాలామంది అన్నారు, సురేష్ గారు ఎందుకు ఇట్లా జరుగుతుంది, మీలాంటి వాళ్ళు ఇంత మాట్లాడతారు, మోదీ గారు 70 స్కీమ్స్ ఉన్నాయి, 70 స్కీములు ఉన్నాయి, ఆ స్కీముల గురించి మాట్లాడుకుంటా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడతారు పార్టీ ఆఫీస్లో, ఎందుకు చేస్తున్నారని. నేను ఎప్పుడు చెప్తుంటా, ఇప్పుడు కూడా నన్ను చాలామంది BJP లీడర్స్ ఫోన్ చేసి, లేకుంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళతో నాకు ఇండైరెక్ట్గా నాకు మెసేజ్ పంపిస్తారు, ఏంటి సురేష్ గారు ఇట్లా పార్టీని తిడుతున్నారని చెప్పి. తిట్టట్లేదు, మీరు ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ను ముందు బంద్ చేయండి, అది వేస్ట్. మోదీ గారిని చూడండి, ఏ ప్రెస్ కాన్ఫరెన్స్ చేయరు మోదీ గారు.
ఈ 11 సంవత్సరాలు ఎక్కడ చేయలేదు ఆయన. ఆయన మోడ్ ఆఫ్ ఆయన కమ్యూనికేషన్ మారిపోయింది.
కాకపోతే అక్కడ క్రిటిసిజం కూడా ఉంది కదా, ఆయన మాట్లాడకపోవడం అని.
ప్రెస్ కాన్ఫరెన్స్ అనే కాన్సెప్ట్ పోయింది ఇప్పుడు. Sheer waste of time. ఇప్పుడు సో డిజిటల్ ఏజ్ ఉన్నప్పుడు ఏం ప్రెస్ కాన్ఫరెన్స్ అండి? మీరు డైరెక్ట్ ఒక 2-3 నిమిషాలు వీడియో చేసి వీడియోలు వేసేసి అది it becomes viral. Press conference ఎవరు చూస్తారండి చెప్పండి నాకు? మీరు లైవ్గా చేసిన ప్రెస్ కాన్ఫరెన్స్ అనుకోండి, 3 గంటలు 4 గంటల టైంలో చేస్తారు యూజువల్లీ ప్రెస్ కాన్ఫరెన్స్. ఎవరు చూస్తారు? టీవీ ముందు ఎవరు ఉంటారు? ఇంట్లో హోమ్ మేకర్స్ ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, ఎవరు ఉంటారు దానికన్నా? వాళ్ళు చూస్తారా? బండి సంజయ్ మాట్లాడుతున్నారు, లేకుంటే కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లేకుంటే రామచంద్రరావు గారు మాట్లాడుతున్నారు, రాజాసింగ్ మాట్లాడుతున్నారు, వాళ్ళు చూస్తారు? చూడరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్నో ఛానళ్ళు ఉన్నాయి, ఆ టైంలో సీరియల్ చూసుకుంటూ కూర్చుంటారు హోమ్ మేకర్స్ అందరూ. ఆ టైంలో ఎందుకు వెళ్ళి ప్రెస్ కాన్ఫరెన్స్లో ఎందుకండి? ఇలా థ్రిల్ ఏంటంటే నెక్స్ట్ డే పేపర్లో వస్తుంది, నెక్స్ట్ టెలివిజన్లో నేను కనిపిస్తాను. కానీ దాని రిజల్ట్ ఏంటి? నేను ఎప్పుడు చెప్తూనే వస్తున్నాను, మోదీ గారిని చూసుకొని నేర్చుకోండి. మీరు డైయింగ్ మీడియం లైక్ రేడియో తీసుకొని ఆయన మోదీ గారు మన్ కీ బాత్ చేశారు.
అవును.
ఎందుకు? టెలివిజన్లో చేయొచ్చు కదా, చేయలేదు. ఈ నోస్ న్యూస్ పేపర్ ఫినిష్ అయిపోయింది, ఏజ్ అయిపోయింది న్యూస్ పేపర్ది. ఇప్పుడు జనరేషన్ న్యూస్ పేపర్ అసలు చదవట్లేదు. మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ ఎవరు చదువుతున్నారండి? యంగ్స్టర్స్ చదువుతున్నారా? లేదు, వాళ్ళు పేపరే ముట్టరు. ఇప్పుడున్న జనరేషన్ పేపర్ ముట్టరు అసలు. 25-30 ఏజ్లో ఎవరు పేపర్ చదవరు. టెలివిజన్ చూస్తారా? చూడరు. పొద్దున్న 9కి వెళ్తే రాత్రి 8 గంటలకు ఇంటికి వస్తారు ఎవరైనా కానీ. ఇప్పుడు ఎవరు టెలివిజన్ చూస్తారు? ఎవరు చూడరు. అందరూ ఇట్లాంటి మొబైల్ ఫోన్లో వాళ్ళకి వస్తున్న న్యూస్ చూస్తుంటూ ఉంటారు వాళ్ళు.